మనం వెతుక్కుంటూ వెళ్తే వచ్చేది కాదు నిజమైన ప్రేమ. మనల్ని వెతుక్కుంటూ మన కోసం వేయి కళ్ళతో వేచి చూస్తూ వెతుక్కుంటూ వస్తుందే అదే నిజమైన ప్రేమ. ఒకరిని సంతోష పెట్టడానికి ట్రై చెయ్యి. సంతోషం సగం బలం. అంటే ఒకరికి సంతోషం ఇచ్చావనుకో, వాళ్ళు మనస్ఫూర్తిగా నీ మంచిని కోరుకుంటారు. అదే నువ్వు ఒకరిని బాధ పెట్టావనుకో, ఒకరు మనసు నిండా బాధతో మునిగిపోయేలా నువ్వు చేసావనుకో, నీ పతనం అప్పుడే మొదలవుతుంది. గుర్తుపెట్టుకో, ఒకరి బాధకు మాత్రం ఎప్పుడూ కారణం కావద్దు. మనుషులందరూ నీ వాళ్ళే అని ప్రేమించు, కానీ వారి మీద ఆధారపడకు. విజయం కోసం ప్రయత్నించు, కానీ అదే జీవితం కాదు, అక్కడే ఆగిపోకు. డబ్బు సంపాదన ముఖ్యమే, కానీ బంధాలను దూరం చేసేలా కాదు. ఓటమిని సవాళ్ళుగా ఎదుర్కో, ఓటమికి భయపడి పారిపోకు. ఒక మనిషిని నువ్వు సంతోష పెట్టకపోయినా పర్వాలేదు, బాధ మాత్రం పెట్టకు. ఎందుకంటే బాధ అనుభవించే వారికి ఒకలా, చూసేవారికి ఒకలా కనిపిస్తుంది. అనుభవించే వారికి మాత్రమే బాధ విలువ, దాని నొప్పి తెలుస్తుంది. చూసేవారికి హేళనగాను నవ్వులాటగాను అనిపిస్తుంటుంది. కానీ ఒకరి మనసుతో మాత్రం ఎప్పుడూ ఆడుకోవద్దు.